రద్దు చేసిన సాగు చట్టాలపై భాజపా ఎంపీ, బాలీవుడ్ నటి కంగనా రనౌత్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి. ఆమె వ్యాఖ్యలపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించారు. దేశంలో మళ్లీ దుమారం రేపాలని అనుకుంటున్నారా అంటూ మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాలసీలను ఎవరు నిర్ణయిస్తున్నారు? భాజపా ఎంపీనా లేదా ప్రధాని నరేంద్ర మోదీనా? 700 మందికి పైగా రైతులు, ముఖ్యంగా హర్యానా, పంజాబ్లకు చెందిన కర్షకులు బలిదానం చేసిన భాజపా నేతలు సంతృప్తి చెందలేదు. రైతులకు వ్యతిరేకంగా భాజపా చేసే కుట్రలను ఇండియా కూటమి అనుమతించదు. ఒకవేళ రైతులకు కీడు చేకూర్చే చర్యలు తీసుకుంటే ప్రధాని మోదీ మళ్లీ క్షమాపణలు చెప్పాల్సి ఉంటుంది అంటూ ఎక్స్ వేదికగా వ్యాఖ్యానించారు. కాగా రైతుల నిరసనలతో 3 సాగు చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన సంగతి తెలిసిందే. తన వ్యాఖ్యలు వివాదాస్పదమవుతాయని, కానీ రద్దు చేసిన 3 సాగు చట్టాలను మళ్లీ అమల్లోకి తీసుకురావాలని కంగనా అన్నారు. రైతుల ప్రయోజనాలకు అనుగుణంగా ఉండే ఆ చట్టాలను మళ్లీ అమలు చేయాలి అని వ్యాఖ్యానించారు. దీంతో ప్రతిపక్షాల నుంచి ఆమెపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. అనంతరం కంగనా బహిరంగంగా క్షమాపణలు కోరారు. వ్యక్తిగతంగా చెప్పిన అభిప్రాయమైనా సరే పార్టీ వైఖరిని ప్రతిబింబిస్తాయన్న విషయాన్ని తెలుసుకున్నానని, తన వ్యాఖ్యల పట్ల ఎవరైనా బాధపడి ఉంటే క్షమాపణలు కోరుతున్నానని అన్నారు. తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నట్లు తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఎన్నికల అనంతరం జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరిస్తామని భాజపా పేర్కొంది. ఒకవేళ భాజపా అధికారంలోకి వచ్చి హామీని నెరవేర్చకపోతే రాష్ట్ర పునరుద్ధరణ కోసం ఇండియా కూటమి పోరాడుతోంది. ఉభయ సభల్లో ప్రజల తరపున పోరాడుతాం, అవసరమైతే రోడ్లపై పునరుద్ధరణ కోసం ర్యాలీలు చేస్తాం అని రాహుల్ హెచ్చరించారు.